Good morning to all. ప్రతి ఒక్కరి పైన ఆ ముక్కంటి అనుగ్రహం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రతి ఒక్కరూ ఏమైనా వర్క్ చేయాలి, ఎందులోనైనా విజయం సాధించాలి అంటే కొన్ని సొంత నిర్ణయాలు తీసుకుంటూ కొన్ని కొన్ని టిప్స్ ద్వారా మనం చేసే పనిలో ముందంజలో ఉండడానికి కోసం అని చెప్పి మన కస్టమర్లకి కానీ అట్లా చేసే వాళ్ళందరికీ ఎల్ఐసి వాళ్ళు ఇట్లా బ్యాగ్స్, డైరీస్, పర్సులు, క్యాలెండర్స్లు, పెన్నులు, కీ చైన్లు ఇలా గిఫ్ట్స్ ఇస్తూ బిజినెస్ పెంచుకోవడానికి ఇది ఒక ప్రయత్నం. ఇలా ఎవరి బిజినెస్ అయినా సరే వాళ్ళ సీనియర్లు లేదంటే పెద్ద పెద్ద పోస్ట్లో ఉన్న వాళ్ళు ఇలా చిన్న చిన్న గిఫ్ట్స్ ఇచ్చి వాళ్ళను ఆకర్షించుకుని బిజినెస్ అనేది పెంచుకునే ప్రయత్నం చేస్తారు.